ఆశిస్తున్నాము. అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారిపోతున్న ఈ దినాలలో శనివారము సహోదరుల సదస్సు ఏర్పాటు చేశాము. ప్రతి సహోదరి మరి యొక్క సహోదరిని తీసుకొని వచ్చేందుకు సహాయం దయచేయండి. ఆ కార్యక్రమాన్ని ఆది అంతం అధ్యక్షత వహించి మీరు మహిమ పొందండి. అనంతపురం నుండి వస్తున్న సహోదరులను, వారి యొక్క ప్రయాణాలను దీవించండి, క్షేమంగా నడిపించండి. అరుణ ఫిలిప్పు గారు, రోజ్మేరీ గారు, వారి భర్తలు, వారి యొక్క పిల్లలను దీవించి మీరు మహిమ పొందండి. వారి ప్రయాణాన్ని కూడా దీవించి మీరు క్షేమంగా నడిపించమని అడుగుతున్నాం. సో ప్రభువా, నైనా కూడికల ద్వారా అనేకులు మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయండి. నైనా ప్రతి కుటుంబంలో, ప్రతి సహోదరిలో, ప్రతి యవనస్తురాలలో ఈ కూడికలు మాకెంతో ఆశీర్వాదంగా జరిగాయని స్తుతించున్నట్లుగా మీ కృపను దయచేయండి. అయ్యా, పురుషుల బాత్రూమ్ విషయంలోనూ, పైన రేకుల షెడ్డు విషయంలోనూ, ముందర మందిర స్థల విషయంలో కూడా సహాయం దయచేయండి. నైనా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా యాడికి మండలం, మా తాడిపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలు, దేశాన్ని, ప్రపంచాన్ని దీవించండి. కట్టుపల్లి యోహాన్ అంకుల్, రాజాబాయి అంటే మీరు పిలుపు తీసుకున్నారు. వారి కుమార్తెలు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్త, వారి సంతానం దీవించండి. జాన్ నెల్సన్ గారు అయిన భార్య పిల్లలు, పాల్ గారు అయిన భార్య పిల్లలు దీవించండి. సీతామూర్తి కుమార్తెలు, కుమారులను దీవించండి. మా ప్రియునికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. యేసుప్రభ, గుంటూరు, కర్నూలు, యాడికి, కొండూరు, కోన చెరువు, చాపరాల సంఘాలను బలపరచండి. పత్రికలు ప్రింట్ చేసాం, చక్కగా పంచుటకు కొందరైనా ఆకర్షించబడినట్లుగా మీ కృపను దయచేయండి. ముఖ్యంగా వర్షం కొరకు కూడా ప్రార్థిస్తున్నా, మీరు సహాయం దయచేయండి. ఈ రాత్రి మీరు మహిమ పొందండి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని దీవించండి. మా మండలం నుండి ఉపాధి కొరకు, విద్య కొరకు, ఉన్నతమైన ఉద్యోగం కొరకు వెలుపల ఉంటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. నైనా ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తుని, యవనరాలను మీ రెక్కల కింద ఉంచుకుని కాపాడండి. ఇదిగో డిఎస్సి పరీక్షలు రాసిన పిల్లల ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఉన్నతమైన చదువులు చదివారు. వారి ఉద్యోగ, వివాహ విషయాలలో మీ కృపను దయచేయండి. ఈ రాత్రి మీరు మహిమ పొందండి. ఆశీర్వదించి హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.